ఓకే, నమస్తే అండి రైతులకు. ఇక్కడ మీరు అప్సా ఎయిటీ తోటి మనము ఆ రైతు లక్ష్మీపురం నుంచి వెళ్ళి బోధిబన నవీన్ గారిని అప్సా ఎయిటీ వాడించడం జరిగింది. ఆ తన మాటలలో ఎట్లా ఉంది ఈ గంటల వేరియేషన్ చూద్దాము. అదేవిధంగా ఇక్కడ వాడినటువంటి రైతు వేరే పొలం కూడా ఉంది, అది కూడా రెండు వేరియేషన్ చూద్దాం. ఓకే నవీన్ గారు, మీరు నాటు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నెల అవుతుంది.
నెల అవుతుంది. ఓకే, మరి మీకు అప్సా ఎయిటీ ఫలితం మీకు మంచిగా అనిపించిందా?
బాగానే.
ఓకే, చూద్దాం మరి గంటలు ఎట్లా ఉన్నాయో. ఒకసారి ఒక గంట పీకండి. ఒకటి దగ్గర వెంకట్ సార్, దగ్గర దగ్గర గట్టిగా వస్తుంది, చాలా గట్టిగా వస్తుంది. ఓకే, ఇక్కడ అప్సా ఎయిటీ వాడినటువంటి పొలము కౌంట్ చేయండి పెద్దగా.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty two.
Forty forty two. Okay, చూద్దాం. ఇక్కడ అప్సా ఎయిటీ వాడని ఒక పెద్ద గంటలు బాగున్నాయి తీసుకుందాం, ఎందుకంటే అందరికి రైతులు కనపడాలి కాబట్టి. ఇక్కడ ఇది చూద్దాం. వాడంది one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four ఉన్నాయి. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అనుకోండి. ఇరవై ఐదు గంటలు ఉన్నాయి అప్సా ఎయిటీ వాడింది. ఇప్పుడు రెండు నాటు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
సేమ్ నెల పెట్టిన రోజే నెల.
నెల రోజులు అవుతుంది నాటు పెట్టి. ఓకే, రెండు నాటు పెట్టి నెల రోజులు అవుతుంది. ఇక్కడ సమ్మయ్య గారిది ఇట్లా ఉంది, నవీన్ గారిది ఇట్లా ఉంది. నలభై ఐదు పిలకలు తేడా ఉన్నాయని అంటే ఇప్పుడు దగ్గర దగ్గర మనకు ఇరవై ఐదు పదిహేను ఇరవై ఐదు పిలకలు తేడా చూపించడం జరుగుతుంది. సో మిత్రులందరూ గమనించాలి, మీకు ఎవరైతే ఇక్కడ మీకు అప్సా ఎయిటీ ఒరిజినల్ కావాలనుకుంటున్నారో ఇక్కడ మా నెంబర్ ఇస్తాము, మీరు మాకు కాల్ చేసి తీసుకోవచ్చు. ఓకే అండి, రైతులందరికీ జై హింద్. ఓకే.